ఇద్దరూ కలిసి స్వయంగా ప్రత్యక్షంగా ఆయన ప్రార్థించారు దుర్వాసుని. ఆయనకు అనుమానం వచ్చింది. ఇంచేత రుద్రకోప రూప, శంకరుని యొక్క కోపం అంతా ఒకసారి అలా నేల మీదకి ఆయన విసిరి కొడితే ఆ కోపం నుంచి పుట్టినటువంటి వాడు దుర్వాసోమని. ఆయనకి అందుకనే ఎప్పుడైనా సరే ముక్కు మీద కోపం ఉంటుంది. శంకరుని కోపం మొత్తాన్ని నేల మీద కొడితే ఆ కోపం నుంచి పుట్టాడు ఆయన. ఆయనకు అనుమానం వచ్చింది, ఈ అంబరీషుడు భార్య నేను కనిపించాను కాబట్టి పిలిచారా, లేక అసలు పిలుద్దామనే ఊహతోనే ఉన్నారా అనో దురాలోచన వచ్చింది. కోపిష్ఠి అయినటువంటి వ్యక్తికి సూపు సరిగా ఉండదు, ఏదో వంకరగానే ఉంటుంది. వెంటనే వెళ్ళి అయితే స్నానం చేసి వస్తానయ్యా అని లో ఆలోచనని చెప్పకుండా నిమమజ్య బృహధ్యాయన్ కాళిందీ సలిలే శుభే, దగ్గరగా ఉన్నటువంటి యమునా నదికి వెళుతున్నానని చెప్పి యమునా నదిలోకి వెళ్ళి తనకు వచ్చిన ప్రాణ ఆయామ విద్యతో అలా ఒకసారి ముక్కు మూసుకుని నీళ్లలోకి మునిగి అక్కడే ధ్యానం చేస్తూ ఉండిపోయాడు, పైకి రాలేదు. ఇక్కడ అంబరీషుడు భార్య ఆయన వస్తున్నారు కదా అని మొత్తం అంతా ఏర్పాటు చేసి పద్మాకారమైన ముగ్గు వేసి చక్కటి విస్తరణి వేసి విస్తరణి జాగ్రత్తగా శుద్ధి చేసి అంతా పెట్టి ఆయన వస్తే వడ్డిద్దామనుకుని పీటతో పాటు అన్నిటినీ ఏర్పాటు చేసి కూర్చుంటుంటే ఎంతసేపటికి ఆయన రాడాయే. ముహూర్తార్థావశిష్టాయాం, ముహూర్తం అంటే 48 నిమిషాలు. ముహూర్త అర్ధ అవశిష్టాయాం, 48లో సగం ఇంక 24 నిమిషాలు మాత్రమే ఉంది ద్వాదశి ఘడియకి. ఆ ద్వాదశి తిథి దాటిపోయిందా సంవత్సరం వ్రతం నష్టపోతాడు ఆయన. మళ్ళీ సంవత్సరం చేయాలి, పైగా ప్రాయశ్చిత్తం కూడా చేయాలి తప్పు జరిగినందుకు. ఎవరిదైనా కావచ్చు, తనది తప్పు కాబట్టి. అప్పటిలోగా ఆయన స్వయంగా ఆయనకి చక్కగా మంత్రపూతమైనటువంటి జలాన్ని అవపోషణాన్ని వడ్డించుకోవాలి. నేను మీ ఇంటికి అతిథికి వచ్చానని ఆయన అనాలి, నేను మీకు చక్కనైనటువంటి అతిథిగా స్వీకరించి ఆమంత్రణాన్ని చేసి ఇదిగో భోజనాన్ని కూర్చోబెడుతున్నాను ఈయన అనాలి అని ప్రాణ ఆహుతుల్ని కానీ స్వీకరించినట్టయితే భోజనానికి కూర్చున్నట్లు అవుతుంది. ఇదంతా 24 నిమిషాల్లో కావాలి, ఆయన ఇంకా రాలా. గబగబ గబగబా చుట్టూరా ఉండేటటువంటి మహర్షుల దగ్గరికి వెళ్ళి ఇలాంటి పరిస్థితిలో నేను ఏం చేయాలని ధర్మ సంకట విషయాన్ని అడిగాడు అంబరీషుడు. ప్రాహురభక్షణం విప్రాహ్యశితం నాశితం చ తత్. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏమన్నారంటే, శ్రీమన్నారాయణ్ణి స్మరిస్తూ ఇట్లాంటి సంకటం వచ్చినటువంటి కాలంలో గోవింద విష్ణు మధుసూదనాన్ని 3 సార్లు అనుకుంటూ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని ఆ 3 నామాలని ఉచ్చరిస్తూ ఆపోషణాన్ని స్వీకరించడం మంచిదని వారు ధర్మ నిర్ణయాన్ని చేశారు.
వెంటనే తూర్పు దిక్కుకి తిరిగినటువంటి అంబరీషుడు అలా మూడవ ఆచమనాన్ని చేస్తున్నాడో లేదో, కేశవ నారాయణ మాధవ అని చేస్తున్నాడో లేదో, ఆయన గబుక్కున ఆ కాళిందీ నది, యమునా నది నుంచి వేగంగా వచ్చేసాడు ఆశ్రమం దగ్గరికి. ఎంత దుర్మార్గుడివిరా అంబరీష, నన్ను అతిథిగా పిలిచావా? నేను లేకుండా భోజనానికి సమానమైనటువంటి జలాన్ని స్వయంగా ఆపహ అశనం, నీటిని తాగడం, ఆపోషణాన్ని చేస్తున్నావా? ఆచమనం చేసేసి భోజనాన్ని చేసేద్దాం అనుకుంటున్నావా? దారుణమైన నేరాన్ని చేశావంటూ సహజమైన కోపాన్ని ప్రదర్శిస్తూ తన జటని తీసి నేల మీద కొట్టాడు. ఒక జడని తీసి, అంతే. కృత్యానామ బభూవ హ. వెంటనే ఆ జడలోంచి కృత్య అనేటటువంటి రాక్షసుడు వచ్చింది. అసిహస్తాం పదాభువం, పెద్దదైనటువంటి కత్తిని చేత్తో పుచ్చుకుంది. ఇనపకాళ్లతో అలా మీది మీదికి వస్తూ అంబరీషుణ్ణి చంపివేయడానికి వస్తూ ఉంటే అంబరీషుడు ఏం భయపడలేదు. భయపడని అంబరీషుని పక్కనున్నటువంటి సహధర్మచారిని అసలు భయపడలేదు. ఇద్దరూ కళ్ళు మూసుకుంటూ మహావిష్ణువుని మాత్రమే జపిస్తూ అలాగే నిలబడిపోయారు తప్ప ఒక అంగుళపు భాగం అక్కడి నుంచి వాళ్ళు కదల్లా. విష్ణువు మీద భక్తి అంటే అది. ఏ ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు స్వయంగా అలా సముద్రంలోకి నెట్టేస్తున్నాడో నారాయణ అని మాత్రమే ఈ శిశువు అన్నాడో, కొండల మీద నుంచి విసిరేస్తూ ఉంటే స్వచ్ఛంగా తండ్రి నారాయణ అని మాత్రమే శిశువు అన్నాడో, ఇలా ఏం చేసినా సరే పాముల చేత కరిపించదలిచినా, ఏనుగుల చేత తొక్కించదలిచినా, ఏమైనా సరే నారాయణ అని అంటూ నారాయణ నామంలోనే అంతటి రక్షణ శక్తి ఉందని దృఢంగా కాయేన వాచ మనస బుద్ధ్యా ఇంద్రియైర్వా భావించాడో, అలా అంబరీషుడు భార్య కూడా ఇంత చేసిన మహావిష్ణువు, ఇంత చేయించుకున్న విష్ణువు ఇలాంటి పనిని చేయడు, కాబట్టి మేము నిశ్చయంగా ఆయన రక్షణలో ఉన్నామని నమస్కరిస్తూ నిలబడ్డారు.